నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కుప్పూరుపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకపాటికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హారతులు పట్టి ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం మేకపాటి మీడియాతో మాట్లాడారు. టీడీపీ నేత వాలంటీర్లను టెర్రరిస్టులు అంటున్నారని మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వం వస్తే వాలంటీర్లను విధుల్లో నుంచి తీసేస్తారని, వాలంటరీ వ్యవస్థ ఉండాలంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వమే రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం కుప్పూరుపాడు పంచాయతీలో జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం చేసిన పనులన్నీ ప్రజలకు తెలియపరుస్తూ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఏం చేయబోతున్నామని కూడా వాళ్ళు కోరినట్టు, వాళ్ళ నాయకులు చెప్పినట్టు అందరికీ తెలియపరుస్తూ, అదే కాకుండా ఈ ఎలక్షన్ ముఖ్యమైన ఎలక్షన్, వాళ్ళ ప్రజలు ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారు అనేది వాళ్ళు కూడా కొంచెం గమనించమని. ఎందుకంటే రోజు రోజుకి టీడీపీ వాళ్ళ కళ్ళలో అయితే భయం కనపడతా ఉంది. నిన్నే కొన్ని మంది టీడీపీ నాయకులు కూడా మీరు గమనించుంటే, ఒక ఆయన వచ్చి మన వాలంటీర్లు అందరూ టెర్రరిస్టులు అని చెప్పేసి ఒకటి ప్రకటన చేశారు. అంటే ఆ వాలంటీర్లు ఆ ఊరు సొంతంగా ఎన్నో రోజుల నుంచి పనిచేస్తూ ఎవరినైనా ఎవరింటికి పోయినా కానీ ఏ విధంగా సేవలు అందించారో మొత్తం దేశంలో అందరిని మెచ్చుకుంటుంటే వీళ్ళు వచ్చి వాళ్ళని టెర్రరిస్ట్ అని చెప్పడం అనేది దానికన్నా బాధాకరం మాకేం లేదు. అదే కాకుండా వాళ్ళ నాయకులు కూడా ఏం చెప్తున్నారు, ఇంట్లో అన్నం పెట్టబాకండి మరి మగవాళ్ళకి అని చెప్పేసి టీడీపీ ఓటు వేయకపోతే అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ భయం అనేది అంత కలిగిస్తా ఉందంటే వాళ్ళు చెప్పినట్టు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క మంచి పని చెప్పుకోలేకుండా ఈ రోజు కూడా ఉంటే మాత్రం అంత బాధ అనేది మీరందరూ చూసుకోండి. మన ముఖ్యమంత్రి అయితే ధైర్యంగా చెప్తా ఉన్నారు, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి అని చెప్పేసి గమనించమని చెప్పి అంత పిలుపు. ఆ పిలుపు ఆయన ఎందుకు చెప్పలేడు? అంత గొప్ప పిలుపు నాకు తెలిసి ఇప్పుడు దాకా దేశంలో ఎక్కడా జరగలేదు. అందుకు వాళ్ళు భయంగా పుట్టింది కాబట్టి ప్రతి ఒక్కటి మంచి పని ఎవరు మన ప్రభుత్వం చేస్తుందో దాని మీద ఎక్కువ దాడి చేయడం తప్ప వాళ్ళు సొంత పనుల గురించి చెప్పడానికి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. తప్పకుండా ఓటమి ఆల్రెడీ ఒప్పుకున్నారు వాళ్ళు. మన ప్రచారం ఉంది, 40 రోజులు ఉంది కాబట్టి తీర్పు కూడా తప్పకుండా తొందరలో వస్తుంది. మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175 స్థానాలకి 170 స్థానాలు గెలుస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.